ప్రతిదానికి డైరెక్టర్ ఫోన్ చేయి, ప్రతిదానికి చైర్మన్ ఫోన్ చేయి. నువ్వు ఒక నలుగురు పెట్టిపోతావా? ఆ నలుగురు అనేటోళ్ళు సానుకూలంగా స్పందించాలేడా? సొసైటీలో నీళ్ళు లేకపోతే నీళ్ళు తాగితే తిడతారా అండి? గమ్మత్తున్నారు మీరు. ఓ చైర్మన్ గారు, వీళ్ళకి కూడా పైసలు లేవా? నీళ్ళు తాగితే కూడా తిడతారా? నీళ్ళు తాగితే కూడా తిడతారా? మేము అదే అంటున్నాము. మీరున్నారు, మీ కాలు జీతగాలు కాదు, వీళ్ళకు రైతులు వాళ్ళ జీతగాలు కాదు.
కాకుండా
అంటే వద్దురా
ఇప్పుడు మళ్ళీ రానియమా మాట రానియం మేము. మేము చెప్తాం.
ప్రాబ్లం ఉందనుకో, వాడికి రైతు కూడా మేము వాళ్ళు ఇష్టం ఉన్నట్టు కట్ చేసి పంపిస్తారు. అప్పుడు ఏం చేస్తాం? లోకల్ రైస్ పంపిస్తాయి. దగ్గర మాట్లాడాలి.
గవర్నమెంట్ ఇబ్బంది పెడితే రైతు బాగా బాధపడతాడు.
ఆరు నెలలకు ఒకసారి వస్తాడు రైతు, ఏమన్నా చేసుకుంటాడు, నాలుగు రోజులు కొడతాడు, పోతాడు, గంతే. వాళ్ళ నిర్లక్ష్యం అది. మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళది ఇదే.
ఏనాడు కూడా ఇంత ఇబ్బంది కాలేదు సారు.
ఐకేపీలో మరి సమస్య ఉంది, ఇది ఉంది, ఏది కూడా చెప్పరు.
ఏనాడు కూడా ఇప్పుడు ఇంత ఇబ్బంది కాలేదు. పది సంవత్సరాల కోలే ఏనాడు కూడా ఇక్కడ తడవలేదు, అది కాలేదు. ఆడ రైస్ మిల్లల్లో పట్టకపోతే మా ఊర్లే స్టాప్ చేసిర్రు సారు.
వర్షాలు వస్తే ఐకేపీలో తాటిపత్రి ఉంటుందా?
సినిమా టాకీసు, ఫంక్షన్ హాళ్ళు ఎక్కడుంటే అక్కడ స్టాప్ చేసిర్రు.
Thank you.
ఎక్కడ పడితే అక్కడ స్టాప్ చేసిర్రు.
ఫార్వర్డ్
వర్షాలు వస్తున్నాయంటే ప్రతి ఒక్క సొసైటీకి పారదన వస్తుంది. ఇంతవరకు దాకా పారదన రాదా? తాటిపత్రులు రావా? వచ్చిన సంచుల కన్నా తాటిపత్రి ఇవ్వాలి కదా కనీసము. ఎవరికి ఇచ్చిర్రా తాటిపత్రులు పారదన్లు?
ఏది కరెక్ట్ లేదు, పాలననే కరెక్ట్ లేదు సార్. ఇది ఈ పాలనంతా శాతగాని పాలననే, ఇది శాతగానిది అంతా.
అంత ఒక దగ్గరికి అయింది ఇది. ఆహా, ఇది చేసుకుంటే తీసుకో.
ఈ పాలననే కరెక్ట్ లేదు, వ్యవస్థనే మొత్తం ఖరాబ్ ఉంది.
ఓకే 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 నీకు పెట్టన్నా, నీకు పెడతా నేను.